హాయ్ అండి, welcome to my channel Honey Priya food. ఈరోజు మీకు సముద్రం చేపలు కలవలు ఎలా వండాలో ఈ వీడియోలో మీకు చూపించబోతున్నానండి. మరి కలవలు అంటే ఎలా ఉంటాయి మీకు తెలుసు కదా, చిన్నగా ఉంటాయి చేపలు. ఆ చేపలు విరిగిపోకుండా, ఆ పులుపు ఎక్కువ అవ్వకుండా తక్కువ అవ్వకుండా మీడియంగా ఎలా వండాలో అండ్ సింపుల్ అండ్ టేస్టీగా ఎలా వండాలో వీడియోలో మీకు చూపించబోతున్నానండి. ఇంకెందుకు ఆలస్యం, ఈ వీడియోలో చూసేద్దాం ఎలా ప్రిపేర్ చేయాలో. ముందుగా ఈ చేపలను అయితే నీట్గా క్లీన్ చేసుకున్నాక దీంట్లో 1 స్పూన్ సాల్ట్ అయితే నేను యాడ్ చేసుకున్నానండి. సాల్ట్ అనేది ఏ చేపలకైనా సరే ఇలా కలిపి పెట్టుకున్నప్పుడే కొంచెం ఎక్స్ట్రా సాల్ట్ వేసుకుంటే చేపలకైతే చాలా బాగా పడుతుంది, పులుపు ఎక్కువగా ఉండదు. ఇప్పుడు దీంట్లో 1.5 స్పూన్ పసుపు అయితే నేనైతే యాడ్ చేసుకున్నాను. దీంట్లోనే ఫిష్ మసాలా 1 స్పూన్ యాడ్ చేసుకుంటున్నాను. దీంట్లో 1.5 స్పూన్ కారం కూడా యాడ్ చేసుకుంటున్నాను. కారం కూడా కొంచెం ఎక్స్ట్రా వేస్తే చేపలు కర్రీ అనేది ఇంకా చాలా టేస్ట్గా అయితే ఉంటుందండి. ఇది ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న కారం కాబట్టి 1.5 స్పూన్ వేసుకున్నాను. అదే బయట కొనుక్కున్నదైతే 2 స్పూన్స్ వేసుకున్నా పర్వాలేదు. దీంట్లో లైట్గా ఆయిల్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. చివరిగా దీంట్లో చిటికెడు కలర్ అనేది నేనైతే యాడ్ చేసుకుంటున్నాను. ఒకవేళ ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు వీటన్నింటినీ మొత్తం మసాలాలు పట్టేలా ఇలా కలుపుకోవాలి. చూడండి, మొత్తం మసాలాలు పట్టేలా కలుపుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. దీన్ని ఫ్రిడ్జ్లో ఒక 15 మినిట్స్ లేదా ఒక 13 మినిట్స్ అయితే పెట్టుకోవాలి. ఇప్పుడైతే చింతపండు నానబెట్టుకోవాలి కదా, చూడండి వీడియోలో చూపించినంత చింతపండు అయితే నానబెట్టుకోండి. ఈ చింతపండు అనేది 250 గ్రామ్స్కి కొంచెం తక్కువగా ఉంటుందండి. దీన్ని ఒకసారి అయితే వాష్ చేసుకోవాలి, అప్పుడే దీంట్లో ఉన్న డస్ట్ అనేది పోతుంది. ఒకసారి ఇలా విడదీసి వాష్ చేసుకున్నాక మళ్ళీ దీంట్లో సగానికి వాటర్ అయితే యాడ్ చేసి నానబెట్టుకోవాలి. మొత్తం నిండిపోకుండా సగానికి అనేది పెట్టుకోవాలి, అప్పుడే పులుపు అనేది బాగా ఇదవుతుందన్నమాట. ఇప్పుడు స్టవ్ పైన కడాయిని పెట్టి లో ఫ్లేమ్లో ఒక 1 మినిట్ ఉంచినాక అది హీట్ అయ్యాక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే నేనైతే యాడ్ చేసుకుంటున్నాను. నాన్ వెజ్ కర్రీస్కి ఆయిల్ ఎక్స్ట్రా ఉంటేనే బాగుంటుంది. ఆయిల్ హీట్ అయినాక దీంట్లో ఒక 3 ఉల్లిపాయలు చిన్న ముక్కలుగా కట్ చేసుకుని అయితే వేసుకున్నాను. ఒక 2 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా కలుపుతుంటే చూడండి కలర్ అయితే చేంజ్ అయింది కదా. ఇప్పుడు దీంట్లో 2 పచ్చిమిర్చి చీలికలు అయితే వేసుకోవాలి, 2 కట్ చేసుకున్నవి. దీంట్లోనే ముల్లంగి దుంపల్ని ఇలా రౌండ్గా కట్ చేసుకొని ఒక 6 పీసెస్ అయితే దీంట్లో వేసుకోవాలి. చేపలకి ఇదే సీక్రెట్ టిప్ అండి. ఏ చేపలైనా సరే ఈ ముల్లంగి దుంపలు వేస్తే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దీంట్లో 1 స్పూన్ జీలకర్ర అయితే యాడ్ చేసుకుంటున్నాను.
ఒక బిర్యానీ ఆకు కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఎక్కువ మసాలాలు కాకుండా ఒక బిర్యానీ ఆకు అయితే సరిపోతుందండి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ప్రాసెస్ మొత్తం చేయాలండి. అప్పుడే కర్రీ ఇంకా చాలా టేస్ట్గా ఉంటుంది, మాడిపోదు తాలింపు కూడా. దీంట్లోనే 3 టమాటాలని చిన్న ముక్కలుగా కట్ చేసి అయితే వేసుకోవాలి. అప్పుడే గ్రేవీ కూడా చాలా బాగా వస్తుంది, దగ్గరగా ఉంటుంది చిక్కగా చేపల పులుసు అయితే. దీన్ని ఒకసారి కలుపుకున్నాక మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి, హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదు. టమాటాలు మగ్గిపోయాయి అన్న టైంలో దీంట్లో 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్తో పాటుగా ఇంకో మసాలా అయితే మీకు చూపించబోతున్నానండి. కొంచెం ధనియాలు, ఒక ఉల్లిపాయ, ఒక పచ్చిమిర్చి, గసగసాలు హాఫ్ స్పూను, కొంచెం అల్లం ముక్క చిన్నది, పచ్చిమిరపకాయ ఒకటి, కరివేపాకు కొంచెం, వీటన్నింటినీ కచ్చపచ్చ దంచుకొని దీంట్లో అయితే వేసుకోవాలి. అప్పుడే స్మెల్ అనేది చాలా బాగా అయితే వస్తుందండి. ఒకసారి ట్రై చేసినప్పుడు అయితే చూడండి, స్మెల్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు దీంట్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒకసారి అయితే ఇలా కలుపుకోవాలి. హై ఫ్లేమ్లో ఒక 1 మినిట్ కలిపి పెట్టుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు కలిపి పెట్టుకున్న చేపలను అయితే దీంట్లో అయితే వేసేయాలి. ఇది కూడా లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. పెట్టుకొని ఒకసారి గరిటెతో కలపకుండా క్లాత్ తీసుకొని పట్టుకొని చుట్టూ ఒకసారి తిప్పేయాలండి. తిప్పేసి మూత పెట్టుకొని ఒక 3 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు మూత తీసేసి ముందుగా నానబెట్టుకున్న చింతపండుని కొంచెం వాటర్ సైడ్కి తీసేసి ఇలా చిక్కగా అయితే ప్యూరీలా చేసుకోవాలి. ఇవి వచ్చే ప్యూరీని ఇలా చుట్టూరా తిప్పుతూ ఈ చేపల్లో అయితే వేసుకోవాలి. వేసుకున్నాక ఇంకా కొంచెం చింతపండు అయితే ఉంటుంది కదా, దాంట్లో ఇంకా కొంచెం వాటర్ అయితే యాడ్ చేసి మళ్ళీ రెండోసారి అయితే వేయాలి. చేపల కర్రీ చేసేటప్పుడు ఇలా పులుపు ప్రిపేర్ చేస్తే చేపలు ఇంకా చాలా టేస్ట్గా ఉంటాయి అండ్ చిక్కగా ఉంటాయి. వీటిని ఒక్కసారి ఇలా సైడ్ నుంచి కలుపుతూ ఇప్పుడు సాల్ట్ అన్నీ సరిపోయే లేదో చూసుకొని మళ్ళీ అయితే వేసుకోవాలి. నేనైతే అన్నీ కొంచెం కొంచెం వేసుకున్నాను. లాస్ట్లో సాంబార్ పౌడర్ అయితే 1 స్పూన్ అయితే యాడ్ చేసుకున్నాను. చేపల పులుసుకి అయితే సాంబార్ పౌడర్ యాడ్ చేస్తే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అండ్ స్పైసీగా ఉంటుంది. ఇలా ఒకసారి కలిపేసి ఒక 4 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టేస్తే చేపల పులుసు అయితే రెడీ అయిపోతుందండి. చూడండి, చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకొని కొంచెం కస్తూరి మెంతి అండ్ కొంచెం కొత్తిమీర ఇలా పైన వేసి ఇలా ఒక్కసారి కలిపి ఒక 1 అవర్ లేదా ఒక మార్నింగ్ వండినప్పుడు ఈవినింగ్ కానీ తింటే చేపల పులుసు టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ ట్రై చేసి ఒకసారి కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye.